హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మన కిచెన్లోని ఎంత సింపుల్గా ఉన్నా చాలా రుచిగా ఉండే కొబ్బరికాయ ఉడుకు పచ్చడి చూద్దామండి. ఇది మన ట్రెడిషనల్ రెసిపీ. ఇది చాలా పాతకాలం వంటనే చెప్పొచ్చు. ఎక్కువగా మా చిన్నప్పుడు నానమ్మ అమ్మమ్మ వాళ్ళు తయారు చేసేవారు. కొబ్బరికాయలతో తయారు చేసే ఉడుకు పచ్చడి అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుందండి. ఇంకా టిఫిన్స్ ఏవైనా చపాతీలు కానీ ఇడ్లీలు కానీ రొట్టెలు కానీ వేసుకుంటాం కదా, అలాంటప్పుడు కూడా ఈ పచ్చడి వడ్డించేవారండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. అయితే దీనికోసం మరీ ముదది కాదు, మరీ లేత కాకుండా ఇలా మీడియం సైజుగా ఉండే కొబ్బరికాయ చిన్న సన్నగా పలచగా రేకుల్లాగా కట్ చేసుకొని ఒక కప్పు ముక్కలు తీసుకోవాలి. అలాగే చింతపండు ఒక కొంచెం పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు కడిగి నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. అల్లం ముక్కలు ఒక ఇంచు అల్లం ముక్కలు, పొట్టు వలిచిన వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే నాలుగు ఎండుమిరపకాయలు, ఒక అర స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, అలాగే పెద్దగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు మీడియం సైజువి రెండు, పచ్చిమిరపకాయలు ఆరు నుంచి ఎనిమిది తీసుకోండి, కొంచెం కరివేపాకు, అలాగే కొద్దిగా కొత్తిమీర. ఇలా కావాల్సినవన్నీ రెడీ చేసి పక్క ఉంచుకున్నాం అనుకోండి, పది పదిహేను నిమిషాల్లో ఇది రెడీ అయిపోద్దండి. కానీ అన్నంలోకైనా టిఫిన్లోకైనా భలే రుచిగా ఉంటుందండి. మనం ఇప్పుడు డ్రై అన్నీ వేసుకోవాలండి. ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, అల్లం వేసి ఒక్కసారి కోర్స్గా గ్రైండ్ చేసుకుందాం. కొత్తిమీర ఉంది కదండి, కొత్తిమీర కాడలు కూడా కొంచెం వేసుకుంటే బాగుంటుంది. అలా వేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒకటి రెండు పలసలు ఇచ్చి గ్రైండర్ చేసుకున్న తర్వాత కొబ్బరికాయ ముక్కలు వేసుకోవాలండి. వేసుకొని కొబ్బరికాయ ముక్కలతో కూడా మరి ఇంకొకసారి గ్రైండర్ మిక్సీ తిప్పితే ఇలాగా కూరు కూర అయిపోతుంది, కూరలో అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు మన దాంట్లోకి నానబెట్టుకున్న చింతపండు వేసేసుకోవాలి. వేసేసుకొని చక్కగా మిక్సీ పట్టేసుకుంటే ముద్దగా రెడీ అవుతుందండి. ఇలా ముద్దగా రెడీ అయింది కదా, దీన్ని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు దీంట్లోకి మనం తాలింపు పెట్టుకుందాం. దీన్ని ఉడుకు పచ్చడి అంటారండి. నార్మల్గా మనం చేసుకునే కొబ్బరికాయ పచ్చడే కానీ కొంచెం డిఫరెంట్ రుచితో ఉంటుంది. ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఒక పెద్ద స్పూన్ నిండా ఆయిల్ వేసుకొని ఒకటి ఒకటిన్నర స్పూన్ ఆయిల్ వేసుకోండి. వేసుకున్న తర్వాత కరివేపాకు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అవి ఉల్లిపాయలు వేసి, ఉల్లిపాయలు ఎక్కువ వేగక్కర్లేదండి, కొంచెం పచ్చిదనం పోతే సరిపోతుందండి. ఇవి తినేటప్పుడు పచ్చళ్ళలోని క్రిస్పీగా ఉండాలన్నమాట, అంటే కరకరలాడేటట్టుగా ఉండాలి, మెత్తగా అయిపోకూడదు. ఇలా కొంచెం పచ్చిదనం పోయిందాక ఒకసారి ఒక నిమిషం వేగిన తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న ఈ కొబ్బరికాయ పే పచ్చడి అంతా వేసుకోవాలండి.
అసలు యాక్చువల్గా నేను చింతపండు వేసి రుబ్బేశాను. చింతపండు నానబెట్టి పులుసు తీసి కూడా వేసుకోవచ్చు, అలా అయినా వేసుకోవచ్చు, ఇలా అయినా వేసుకోవచ్చు. పచ్చడిలోనే చింతపండు వేసి రుబ్బేశాను కదా, మామూలుగా అయితే పులుసు తీసి కూడా వేసుకోవచ్చు. ఇలా పచ్చడి వేగుతునేటప్పుడే మనం పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడగా ఉప్పు, ఒక చిటికెడు అంటే చిటికెడు ఇంగువ వేసుకొని అంతా ఈ ముద్ద అంతా నూనెలోని మంటను తక్కువలో పెట్టుకొని నూనెలో చక్కగా వేయించుకోవాలండి. ఒక ఐదారు నిమిషాలు వేయించుకుంటే కమ్మటి పరిమళం వస్తుందండి, మీకు చాలా మంచి సువాసన వస్తుంది. అప్పుడు మీకు అర్థమైపోద్ది వేగిపోయింది అని. ఇలా వేగిపోయిన తర్వాత మీరు మన చిక్కదనానికి అంటే మనకి పచ్చడి ఎలా ఉండాలి కన్సిస్టెన్సీ చూసుకొని దానికి తగ్గట్టుగా నీళ్ళు పోసుకోవాలి. ఇలా చక్కగా వేగిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదండి కొబ్బరికాయ ముద్ద, దాంట్లోకే ఒక పెద్ద కప్పు కొబ్బరికాయ ముక్కలు తీసుకున్న కప్పుతో కప్పు నీళ్ళు పోసుకొని కలిపి చూశానండి. ఇంకా చిక్కగా ఉంది కదా, ఇలా చిక్కగా ఉంటే ఇంకో కప్పు కూడా నీళ్ళు పోసుకోవచ్చు అన్నమాట. ఇది ఉడికి ఉడికిన తర్వాత కొంచెం చిక్కపడుతుంది, చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కపడుతుంది అన్నమాట. ఇలా ఇంకొంచెం అంటే మొత్తానికి కప్పున్నర వాటర్ పోసుకున్నానండి. ఆ వాటర్ ప్లేస్లో చింతపండు రుబ్బకుండా చింతపండు రసం అయినా వేసుకోవచ్చు, నానబెట్టిన చింతపండు రసం తీసి కూడా వేసుకోవచ్చు. నువ్వుల పప్పుతోటి కొబ్బరితోటి ఇలా తయారు చేసే ఉడుకు పచ్చడి మాత్రం చాలా చాలా రుచిగా ఉంటుందండి. డిఫరెంట్ టేస్ట్తో ఉంటుంది. మీరు ఎప్పుడు మోస్ట్లీ తిని ఉండరు. ఈసారి ఎప్పుడైనా కొబ్బరికాయలు మన దగ్గర మిగిలి ఉన్నప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మూత పెట్టేసి చక్కగా నీళ్ళు పోసిన తర్వాత మూత పెట్టేసి ఒక ఐదారు నిమిషాలు కుక్ చేస్తే ఇలా ఆయిల్ పైకి తేలిపోతుంది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకొని చక్కగా పచ్చడంతా బాగా కలిసేటట్టు కలుపుకొని ఇలాగ చక్కగా స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ఇంక పచ్చడి రెడీ అయిపోయిందండి. దీన్ని ఒక్క నిమిషం చల్లారిన తర్వాత మనం డిష్ అవుట్ చేసుకుందాం. కొంచెం డిష్ అవుట్ చేసుకునేటప్పుడు ఇంకొంచెం చిక్కబడుతుందండి. మీకు కావాలంటే కొద్దిగా వాటర్ మీ కన్సిస్టెన్సీ తగినట్టుగా వేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే వీలైతే ఒక్కసారి ఈ పచ్చడిని, ఈ ఉడుకు పచ్చడి తయారు చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి తెలియచేయండి. అంతేనండి, ఎంతో సింపుల్గా తయారు చేసుకునే మన పాతకాలంది కొబ్బరికాయ ఉడుకు పచ్చడి అన్నంలోకైనా బాగుంటుందండి, లేదు ఏవైనా టిఫిన్స్ చపాతీలు ఇడ్లీలు దేంట్లోకైనా బాగుంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా కమ్మగా ఉండే ఈ కొబ్బరికాయ ఉడుకు పచ్చడి వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ చేస్తుంది. మరిన్ని మంచి వీడియోలు తయారు చేసే అవకాశం కుదురుతుంది. Thank you for watching. Bye అండి.